Please subscribe for more videos.
ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వారి గురించి, వాళ్ళల్లో ఉండే కొన్ని ప్రముఖమైన 7 లక్షణాల గురించి తెలుసుకుందాం. సింహరాశికి అధిపతి రవి, అలాగే తృతీయాధిపతి శుక్రుడు, పంచమాధిపతి గురువు, అలాగే భాగ్యాధిపతి కుజుడు అవడం వలన వీళ్ళ యొక్క లక్షణాలు వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సూర్యుడు అనగానే ఏంటంటే ఒక అధికారాన్ని వలన ఒక మంచి పొజిషన్లో పెట్టాలన్నా, ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, రాజకీయాల్లో కానీ రాణించాలన్నా సూర్యుడు బలంగా ఉండాలి. అలాగే సూర్యుడికి కుజుడు కూడా భాగ్యాధిపతి కావడం వలన కోపం, ఆవేశం ఇవన్నీ కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎప్పుడు కూడా కొంతవరకు కూడా ఎవరిని కూడా పెద్ద లెక్క చేయరు అనే ఒక బిరుదుని కలిగి ఉంటారనమాట. ఇది నిజంగా వీళ్ళకి బిరుదనే చెప్పాలి. ఇక రెండో పాయింట్ ఏంటంటే వీళ్ళు ఎవరినైనా సరే వీళ్ళ దగ్గరికి రప్పించుకుంటారు తప్ప వీళ్ళు మాత్రం ఒకళ్ళ కింద చేయి చాటడం కానీ, ఎవరో ఏదో ఇవ్వాలని ఆశపడడం కానీ అస్సలు ఇష్టం ఉండదు. వీళ్ళు స్వతంత్రంగా సంపాదించుకుంటారు, స్వతంత్రంగా బతకడానికి ప్రయత్నిస్తారు. అయితే వీళ్ళకి ఏంటంటే ఎవరైతే నమ్ముతారో వాళ్ళే వీళ్ళకి వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి జీవితంలో వీళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి వారు మూడో పాయింట్, పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉండడం, ధైర్యం కలిగి ఉండడం వలన జీవితంలో సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడం వీళ్ళకి చాలా ప్లస్ అవుతుందని చెప్పాలి. ముఖ్యంగా వీళ్ళు ఏదైనా సాధించాలనుకుంటే అంటే ఏంటంటే మనకి మామూలుగా యూట్యూబ్లో వీడియోల్లో ఎక్కడైనా చెప్తూ ఉంటారనమాట. ఏంటంటే ఎక్కువ శాతం మంచి మంచి అంటే ఐఏఎస్ క్యాడర్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే పొలిటికల్గా మినిస్టర్లు, అలాగే సెంట్రల్ మినిస్టర్లు, వీళ్ళందరూ కూడా సింహరాశి వాళ్ళు చాలా వరకు ఉంటారని చెప్తారు. కాబట్టి వీళ్ళ సాహసోపేత నిర్ణయాలు, వీళ్ళల్లో ఉండే నాయకత్వ లక్షణాలు వీళ్ళని ఒక మంచి స్థాయికి తీసుకెళ్తాయి. కాబట్టి వీళ్ళు భయపడకుండా ముందుకు వెళ్ళాలి. అలాగే వీళ్ళకి ఇక నాలుగో పాయింట్కి వచ్చేసరికి వీళ్ళు చాలా వరకు అందరినీ ఆకట్టుకుంటారు. వీళ్ళ ప్రసంగాలతో ఎవరినైనా సరే ఇట్టే లోపరుచుకునే స్వభావం ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళు జనజీవన స్రవంతిని కంట్రోల్ చేసే పవర్ ఉండడం వలన ఖచ్చితంగా వీళ్ళకి తొందరగా పదవులు అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఆశ్చర్యపోస్తారు సింహరాశి వారిని చూసి. వీళ్ళు ఈ 5 years ముందు ఎలా ఉన్నారు, తర్వాత ఎలా ఉన్నారు అని చూస్తే వీళ్ళకి చాలా ఏ వ్యక్తి కూడా అంత స్పీడ్గా ఎదగలేడు అనిపిస్తుంది అనమాట. ఇక నా ఐదో విషయానికి వచ్చేసరికి ఏంటంటే వీరి కింద పనిచేసే వాళ్ళు వీళ్ళకి కొంతవరకు కూడా ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు తమ కింద పనిచేసే వాళ్ళ పట్ల కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు నమ్మడం విషయంలో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఆరో విషయానికి వస్తే వీళ్ళు పంచమాధిపతి గురువు కాబట్టి పిల్లల విషయాలన్నీ చక్కగా ఉన్నప్పటికీ కూడా అనవసరమైన ఆందోళన చెందుతూ వాళ్ళు ఏదన్నా సక్రమ మార్గంలో ఉండరేమో, నలుగురు చేత మాటలు పడతారేమో, వాళ్ళు ఇప్పుడు ఎవరైతే భార్య అయితే భర్త, భర్త అయితే భార్య సింహరాశి వారు ఉంటారో వాళ్ళు ఎక్కువగా వాళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీ వల్లే పిల్లలు ఎలా పాడైపోతున్నారు, మీ వల్లే వీళ్ళు ఎలా అయిపోతున్నారు అని పిల్లల విషయంలో ఎక్కువ ఆందోళన కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అది తగ్గించుకోవాలి. ఇక ఏడో లక్షణం, కుజుడు భాగ్యాధిపతి కావడం వలన స్పీడ్గా అనమాట. ఏంటంటే వీళ్ళకి ఇసుగు అనమాట. చెప్పేది ఏదైనా టక్కని చెప్పేయాలి, అలాగే ఏ పనైనా సరే టక్కని చేసేయాలి. వీళ్ళకి సాగదీయటాలు లేకపోతే నానించి మాట్లాడాలు అస్సలు నచ్చదనమాట. దీనివల్ల ఏంటంటే తొందరగా శత్రువులు తయారవుతారు. అంటే ఏంటంటే మనకి అన్నీ బాగున్నప్పుడు పర్లేదు, ఏదైనా బాధ చెప్పుకుందాం అనుకున్నప్పుడు, ఏదైనా మనం మన జీవితంలో వ్యక్తిగత విషయాలు పంచుకుందాం అనుకున్నప్పుడు దగ్గర వారు కూడా కనిపించకపోవడం అనేది వీళ్ళకి చాలా అసంతృప్తినిచ్చే విషయం అనమాట. కానీ దీనికి కారణం వీళ్ళే అని ఎప్పటికైనా గుర్తించాలి. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ కూడా ఆ చనువు అనేది ఎదుటి వ్యక్తులకి ఇవ్వరు అనమాట. ఇచ్చినట్టే కనిపిస్తారు అంతేగాని ఇవ్వరు. ఎందుకంటే వీళ్ళంటే చుట్టూ ఉన్న వ్యక్తులు భయపడడం వలన, వాళ్ళు ఎవరైనా కావచ్చు భయపడడం వలన వీళ్ళు ఓపెన్గా మాట్లాడినా వాళ్ళు భయపడడం, వాళ్ళు ఓపెన్గా మాట్లాడినా భయపడడం వలన కొంతవరకు వీళ్ళకి వ్యక్తిగత జీవితంలో సంతృప్తి అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు కోపం తగ్గించుకోవాలి. ముఖ్యంగా సంసార జీవితంలో కొంతవరకు పట్టు విడుపులు ఉంటేనే ఆ సంసార జీవితం చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళని ఎక్కువగా సింహరాశి వాళ్ళు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు మ్యారేజ్ ఫెయిల్ అయ్యేది కూడా సింహరాశి వారికే అని కొంతవరకు సర్వే కూడా ఉంది. కాబట్టి ఎవరికైతే మ్యారేజ్ విషయంలో ఇబ్బందులు ఉంటాయో వాళ్ళు కుజుడికి సంబంధించి విశేషమైన ఆరాధన చేసుకుంటే తప్ప అవి పోయే అవకాశం ఉండదు.